సమంత నుండి విడిపోయిన తర్వాత శోభిత ధూళిపాలను వివాహం చేసుకున్న నాగ చైతన్య సమయం సందర్భం వచ్చినప్పుడల్లా తన రెండో భార్య గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తూనే ఉంటారు. తాజాగా ఆయన ఓ ఈవెంట్లో మాట్లాడుతూ ఇంట్లో శోభితను బుజ్జితల్లి అని పిలుస్తాడట. ఇక తాను నటిస్తున్న తండేల్ చిత్రంలో కూడా హీరోయిన్ని అలాగే పిలుస్తుంటా అని నాగ చైతన్య చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సమంత విడాకుల తర్వాత నాగ చైతన్య స్టార్ హీరోయిన్ శోభిత ధూళిపాలతో డేటింగ్లో ఉన్నాడు. వీరిద్దరు కలిసి వెకేషన్స్కు వెళ్ళినవి, హోటల్లో ఉన్న ఫోటోలు కూడా మీడియాకు చిక్కాయి. అయినప్పటికీ వీరు తమ రిలేషన్షిప్ గురించి ఏమీ మాట్లాడకుండా సడన్గా ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇక అప్పటి నుంచి వీరికి సంబంధించిన న్యూస్ ఏదో ఒక విధంగా వైరల్ అవుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వీరు డిసెంబర్ నాలుగున అన్నపూర్ణ స్టూడియోలో మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. ఇక మ్యారేజ్ తర్వాత చైతన్య సినిమాలు చేస్తుంటే శోభిత మాత్రం సోషల్ మీడియాలో నిత్యం ఏదో ఒక ఫోటోలతో అభిమానులకు దగ్గరవుతుంది. ఇటీవల శోభిత కొన్ని గ్లామర్ ఫోటోలు షేర్ చేయగా అవి చూసి నెటిజన్లు అవాకయ్యారు. తగ్గేదలే అంటున్నారు.